Hi friends, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలన్నా కూడాను మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఎయిట్ పార్ట్స్ ఉంటాయి మనకు తెలుసు. What are nouns, pronouns, conjunctions, adverbs, adjectives, conjunctions, ఇవన్నిటితోనే మనకు ఏ గ్రామర్ అయినా వస్తుందండి. So the main skeleton of the language is parts of speech. ఇది ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కే కాదు, ఈవెన్ మనం మాట్లాడాలన్నా స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో అలాంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఒకటి మనకి ప్రొనౌన్స్. ఈ ప్రొనౌన్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అసలు ఏంటి, ఎన్ని టైప్స్ ఉంటాయి, ఎలా వాడతాం అనేది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్లోనే కానివ్వండి, tenses లోనే కానివ్వండి, ఏ విధంగా చూసినా కూడా ఎ వెరీ ఇంపార్టెంట్ ప్రొనౌన్ ఇది. మీ కింద మల్టిపుల్ చాయిస్లో which type of pronoun is this అని కూడా ఇవ్వచ్చు. So let us get into the topic. Plus మీరు చేయాల్సింది ఏంటంటే చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇందులో కొన్ని ప్రొనౌన్స్ ఒకదాన్నొకటి పోలి ఉంటాయి, వాటిని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు అనేది కూడా నేను లాస్ట్లో చెప్తున్నాను, చూడండి తప్పకుండా. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేసుకొని ముందుకెళ్దాము. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ని హిట్ చేయండి, మీకు మా నోటిఫికేషన్స్ టైం టు టైం వస్తూ ఉంటాయి. So let's see that what are pronouns. Actually pronouns అంటే మనం మీరు తెలుగులో చదువుతారు, నౌన్కి బదులుగా వాడేది. ఓకే, దీన్ని సర్వనామం అంటారు, తెలుసు కదా మనకి. It replaces a noun, దాన్ని మనం ప్రొనౌన్ అంటాం. అయితే ప్రతిసారి నౌన్నే పెట్టి మాట్లాడుతుంటే రాముడు మంచి బాలుడు, రాముడు చదువు బాగా చదువుతాడు, రాముడు మంచి పరి ప్రవర్తన కలవాడు, రాముడు తల్లిని ఇష్టంగా చూస్తాడు, ఇవన్నీ రాముడు రాముడు అని పెట్టే బదులు he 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 అని పెట్టచ్చు. ఇతను ఇచ్చేశాడు, ఆ ఇల్లు అతనిది అని చెప్పడానికి, ఇలా చేయడానికి మనకు ప్రొనౌన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. How many types of pronouns are there? Kinds of pronouns: personal, reflexive, demonstrative, interrogative, indefinite, relative, reciprocal and intensive. ఇవి మనకు మెయిన్, ఇవి మీ సిలబస్లో ఉన్నాయి కూడా. టీచర్ ఎలిజిబిలిటీ టెస్టే కానివ్వండి, మీకు డిఎస్సిలోనే కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఏంటి? ఇప్పుడు మనకు I, you, he, she, it, we, they, వీటిని మనం పర్సనల్ ప్రొనౌన్స్ అని అంటాం. అంటే ఎలా చెప్తాం మనం దీనికి? Personal pronouns they refer to the people, animals or other living beings. వాటిని మనము పర్సనల్ ప్రొనౌన్. It అంటే మనము నాన్ లివింగ్ థింగ్స్కి వాడతాము. We, they plurals. Okay, అలాగే యు అంటే second person, he, she, it third persons. ఎలా సెంటెన్స్లో వాడతాం మనం దీన్ని? She is going to the store. ఇక్కడ she personal pronoun. He loves to play basketball. They are coming to the party. We enjoyed the party last night. ఇలాంటి వాటిని మనము when they are referring to the people or some you know animals or some things, we can say it as personal pronouns. Coming to the next one, possessive pronouns. ఇక్కడ పొసెసివ్ ప్రొనౌన్స్ అంటే ఏంటంటే with relation to the people or any living beings, వాటితోని మనము పొసెసివ్ ప్రొనౌన్స్ అంటారు. ఇప్పుడు ఏంటంటే హూస్ బుక్ is this అంటే this is her book, this is my book అని చెప్పే బదులు this is her book. మనం ఇలా చెప్పాలంటే ఏంటి, అది చాలా పెద్దగా అవుతుంది. This is her book అని చెప్తాం కదా. ఈ this is her book అని చెప్పే బదులు this is hers అని చెప్తాం. This is hers, short form అనమాట, ఇట్లా షార్ట్గా చెప్పడానికి. So this is hers, this is theirs, T H E I R S, H E R S, hers. This is his book, this is mine. Whose is this? This is mine, that is mine అని చెప్తాం. సో అలా పొసెసివ్ ప్రొనౌన్స్ అంటే అదనమాట, ఒక పొసెషన్ తెలుపుతుంది. This book is mine. Instead of saying this book is my book, we can say this is mine. The house is their house అనే బదులు the house is theirs. Is this pen yours అని అడుగుతారు, అలా అనమాట. So the laptop is hers. So ఇలాంటి వాటిని మనము పొసెసివ్ ప్రొనౌన్స్ అని అంటాం. Then comes reflexive pronouns. Reflexive pronouns అంటే ఏంటి? These pronouns refer to the same person, reflect back. అక్కడే మళ్ళీ అంటే సబ్జెక్ట్ గురించే చెప్తుంది అనమాట. దాన్ని ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది సెపరేట్గా ఉండదు. I hurt myself while playing అని అన్నారండి. I hurt myself while playing. ఇక్కడ ఏంటి, my self, నాకు నాకుగా దెబ్బ తగిలింది అని చెప్పి, నాకు నేనుగా దెబ్బ తగిలించుకున్నాను. I hurt myself while playing అని అంటారు. సో దీన్ని మనము this reflect, myself is reflecting on which I subject, it is reflecting on I subject. I hurt myself, అక్కడ ఆబ్జెక్ట్ అనేది వేరేది లేదు. సో ఇలాంటి వాటిని మనము reflexive ప్రొనౌన్స్ అంటారు. For example you can say myself, himself, herself, ourselves. ఇక్కడ సింగులర్ అయితేనేమో మనం ఏమంటాము, సెల్ఫ్ అంటాం. Himself, herself, itself అంటారు. ప్లూరల్ అయితే దెమ్సెల్వ్స్, అవర్సెల్వ్స్ అని అంటాం. So I hurt myself while playing. ఇక్కడ రెండు important differences which I discuss in the last in this same video. What is the difference between uh, intensive pronouns and reflexive pronouns which look same? She taught herself to play the sitar. They congratulated themselves on their own achievement. So like this, these are called actually the reflexive pronouns.
చూడండి, మనకు ఆ ప్రొనౌన్ నేమ్లోనే ఉంటుంది, డెమాన్స్ట్రేట్ చేస్తారు, అది ఇది అని చెప్పేసి చెప్పడం అనమాట. ఈ pronouns use to point out a specific person or object. ఒక ఆబ్జెక్ట్ను కానీ ఒక పర్సన్ కానీ పాయింట్అవుట్ చేసేటప్పుడు మనం ఇవి వాడతాం. This, that, those, these, వీటిని మనం డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అని అంటాం.
ఇప్పుడు ఎలా, ఇది ఇది నా favourite movie, this is my favourite movie, that is an interesting game, these are the books I mentioned, those are beautiful flowers. ఇలాంటి వాటిని మనము డెమాన్స్ట్రేటివ్, అవి డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం అనమాట, ఇది అది అవి అని చెప్పి. Next comes interrogative pronouns. ఈ ప్రొనౌన్స్ ఇంటరోగేటివ్ సెంటెన్సెస్ మనం నేర్చుకున్నాము. క్వశ్చన్ మార్క్ ఉంటుంది ఎండ్లో. ఎలా ఎలా చెప్తాం, who is coming to the party, whose is this book, ఇలాంటివి వాడుతుంటాం మనం. వాటినే ఎవరిది, ఎవరితో చేయబడింది అలా చెప్పేటప్పుడు మనం ఏది అని అడుగుతాం. వీటిని ఇంటరోగేటివ్ ప్రొనౌన్స్ అని అంటాం అనమాట. While asking questions we use these interrogative pronouns about the people or about the things, like who, whom, whose and which. ఇవి ఇంటరోగేటివ్ ప్రొనౌన్స్. అలా ఎగ్జాంపుల్స్ చూసుకోండి. What you want to drink, whose book is this, which colour do you prefer, who is coming to the party. ఇవి ఇంటరోగేటివ్ ప్రొనౌన్స్ అనమాట. Next comes indefinite pronouns. ఇక్కడ ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటే ఇది చాలా ఇంపార్టెంట్, మనకు కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో చూసాం నిన్న. ఈ ప్రొనౌన్స్ they does, ఒక ప్రొనౌన్ తీసుకుంటే it does not specifically refer to any person or object in particular. ఒక పర్సన్నే కానీ ఒక ఆబ్జెక్ట్నే కానీ అవి రెఫర్ చెయ్యవు. అందుకే దాని నేమ్ చూడండి ఇక్కడ indefinite, they don't specify it, కాబట్టి వాటిని ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటారు. ఎలా ఎనీ వన్ అంటే ఎవరైనా, సమ్ వన్ ఎవరో ఒకరు, ఎవ్రీబడి అంటే ప్రతి ఒక్కరు, ఎవ్రీ వన్ ఇక్కడ కూడా ఎవ్రీ వన్ ఎవ్రీబడి డిఫరెన్స్ కూడా మనం షార్ట్స్లో చేసాం చూడండి. మన shorts wonderful shorts are there, ప్రతిదీ కూడా logical thinking. So please keep watching the shorts. చూడండి ఇక్కడ everyone enjoyed the show, everyone is an indefinite pronoun. Somebody left their umbrella here. Anyone can join the team. Nobody likes being criticized. చూసారు ఇక్కడ నోబడి లైక్స్, ఇక్కడ సింగులర్ వచ్చింది, ఎందుకంటే మనం దాన్ని ట్రీట్ చేస్తున్నది సింగిల్గా. నోబడి ఎవరు కూడా అంటే ఒకరినే స్పెసిఫై చేస్తున్నాం. Someone called you, of course ఇవి పాస్ట్ టెన్స్లో ఉన్నాయి కాబట్టి మీకు సింగులర్ ప్లూరల్ అనేది తెలియట్లేదు. బట్ ఇవన్నిటిని కూడా మనం వర్బ్ అగ్రిమెంట్లో సింగులర్గా ట్రీట్ చేస్తాం. ఇండెఫినెట్ ప్రొనౌన్స్, రైట్, ఎస్ఐపిఎస్ అంటారు, singular indefinite pronouns. Next comes relative pronouns. Relative ఇక్కడ కూడా చూడండి, రిలేటివ్ ఇవన్నీ కూడాను రిలేటివ్ ప్రొనౌన్స్ అంటే ఈ ప్రొనౌన్స్ ఏంటంటే రిలేటివ్ క్లాజెస్. మనం సింపుల్ కాంప్లెక్స్ కాంపౌండ్లో నేర్చుకున్నాం ఇండిపెండెంట్ క్లాజెస్, సబార్డినేట్ క్లాజెస్ అని. ఇవి ఆ క్లాజెస్ను కలుపుతూ ఉంటాయి అన్నమాట. These pronouns act as a bridge between the subject and related information. వాటికి వాటిని కలిపేటువంటి వాటిని మనము రిలేటివ్ ప్రొనౌన్స్ అంటారు. ఎగ్జాంపుల్స్ ఏమిస్తాం? Such pronouns are that, which, whom, where, whose. వీటిని మనం రిలేటివ్ ప్రొనౌన్స్ అంటాం. ఇప్పుడు చూడండి ఎలా మీకు ఒక ఎగ్జాంపుల్ చూస్తే బాగా తెలుస్తుంది. The book that I read was interesting. నేను ఏ బుక్నైతే చదివానో అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్తారు. The girl who won the competition is my sister. ఎవరైతే ఆ గర్ల్ ఉందో, ఎవరైతే విన్ అయ్యారో ఆవిడ మా సిస్టర్ అని చెప్తున్నాం. ఎవరైతే who. The movie that we watched was entertaining. మేము ఏ మూవీ అయితే చూసామో, అయితే ఏ మూవీ, ఏ మూవీ, that movie అనమాట అక్కడ. The house where they live, ఏ ఇంట్లోనైతే వాళ్ళు ఉన్నారో, వేర్ they live, ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో ఆ హౌస్లో, అది మాది, అది చిన్నది అని చెప్తామన్నమాట. సో ఇవి relative pronouns. Next comes reciprocal pronouns. This is again one more important. ఇక్కడ కూడా చూడండి మనకు how to remember the means. Reciprocal అంటే ఏంటి? అటు ఇటు రెండు విధాలు అనమాట. ఈచ్ అదర్, ఇక్కడ comparative, each other, one another, వీటిని మనం రెసిప్రోకల్ ప్రొనౌన్స్ అని అంటాం. అంటే they are used to refer to the mutual relation or connection or action between the two nouns or groups. Between the two nouns or groups relation చెప్పే వాటిని మనం రెసిప్రోకల్ ప్రొనౌన్స్ అంటాం. ఎలా? They love each other deeply. Each other, ఒకరిని ఒకరు, each other, right? The twins understand one another perfectly. One other అన్నది ఇక్కడ one another perfectly. The two friends always support each other. The couples complement each other's strengths, of course weaknesses too, right? వీటిని మనం రెసిప్రోకల్ ప్రొనౌన్స్ అని అంటాం. Next comes intensive pronouns. Intensive pronouns ఇక్కడ కూడా చూడండి మీనింగ్. ఇంటెన్సివ్ అంటే ఉన్నదాన్ని ఎంఫసైజ్ చేసి, ఇంటెన్సిఫై చేసి చెప్పే వాటిని ఇంటెన్సివ్ ప్రొనౌన్స్ అంటారు. ఇవి ఇక్కడ అందుకే చెప్తున్నాను, they are similar to reflexive pronouns. మనకు reflexive ప్రొనౌన్స్ my self ఇవి ఎలా చెప్పుకున్నామో ఇవి కూడా అవే, which end with self or selves singular ప్లూరల్కి. But these emphasize a noun or a pronoun. ఒక నౌన్ కానీ ప్రొనౌన్ కానీ ఆ సెంటెన్స్లోని ఎంఫసైజ్ చేస్తాయి, ఇంటెన్సిఫై చేస్తాయి. But they are not essential or add value to the sentence. సెంటెన్స్కు value add చేయవు అవి, కానీ ఎంఫసైజ్ చేస్తాయి. Unlike the reflective pronouns, these do not add value. మనకు రిఫ్లెక్టివ్ ప్రొనౌన్స్లో అది తీసేస్తే సెంటెన్స్ మీనింగ్ పోతుంది, కానీ ఇక్కడ అలా కాదు. ఆ ప్రొనౌన్ని తీస్తే these pronouns include ఏవి? Myself, himself, herself, themselves. ఇక్కడ మీకు క్వశ్చన్ రావచ్చు, అరే రెండు ఒకేలాగా ఉన్నాయి కదా అని. అదేంటో ఇప్పుడు నేను చెప్తాను, మీరు వినొచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. I myself, I myself witnessed the accident accident. They themselves organized the event, function, whatever it may be. He himself repaired the car.
వీటిని మనము ఇక్కడ ఏమంటాము? Intensive pronouns అంటాం. అక్కడ మోర్ ఎంఫసైజ్ చేస్తుంది, నాకు నేనుగా రిపేర్ చేశాను, వారికి వారుగా ఆర్గనైజ్ చేశారు, నాకు నేనుగా నేనే నాకు నేనుగానే యాక్సిడెంట్ చూశాను అని చెప్తున్నాను. అంటే నేను చూశాను అంటే ఒకటి, నాకు నేనుగా చూశాను అనేది మోర్ ఎంఫసైజ్ అనమాట. దాన్ని మనం Intensive pronouns అని అంటాం. Next comes exclamatory pronouns. What do mean by exclamation? మనకు ఎక్స్క్లమేషన్ అంటే తెలుసు, సింబల్ ఉంటుంది, ఎక్స్క్లమేటరీ సింబల్ ఎలా. సో మనకు ఒక ఎమోషన్ని స్ట్రాంగ్గా చెప్పే వాటిని, స్ట్రాంగ్ ఫీలింగ్స్ని చెప్పేది ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అని అంటాం మనం. Oh what a beautiful flower, yeah hurrah we won the match, అలా చెప్పేటివి అనమాట. ఎక్స్క్లమేటరీ ప్రొనౌన్స్ చూసుకుంటే which introduces an exclamatory sentence and expresses same definition, sudden or strong emotion, often emphasizing a noun. ఒక నౌన్ ఎంఫసైజ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, what a beautiful sunset. ఇక్కడ నౌన్ ఎంఫసైజ్ చేస్తుంది సన్సెట్ని. What a beautiful sunset, ఎంత అందంగా ఉంది సన్సెట్ అని. ఇక్కడ కూడా చూడండి, ఫుడ్ని ఎంఫసైజ్ చేస్తుంది, food is noun. How delicious the food taste, how delicious the food, అబ్బా ఫుడ్ ఎంత రుచిగా ఉంది అని చెప్తున్నాం. What a great performance, ah performance is noun. What a great performance, ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ అని చెప్తుంటారు. సో ఇవి exclamations. So my dear friends, ఇవి eight types of pronouns. But ఇక్కడ మీకు చూస్తే మీకు కూడా అనిపిస్తుంది, అదేంటి reflexive pronouns, intensive pronouns ray same you know the examples, మరి వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి? Whereas if you remove intensive pronoun from a sentence, the meaning of the sentence would not change. ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఇది మనం చూద్దాం. ఇక్కడ reflexive ప్రొనౌన్ అంటే I hurt myself, I hurt myself while playing, నేను ఆడుతున్నప్పుడు దెబ్బ తగిలించుకున్నాను అని చెప్తారు. ఇక్కడ my self తీసేశారనుకోండి, సెంటెన్స్ ఏమవుతుంది? I hurt while playing. It does not have any meaning. So I hurt while playing is no meaning at all. అది రిమూవ్ చేస్తే సో అది కరెక్ట్ కాదు. అదే Intensive ప్రొనౌన్లో తీసుకుంటే మనకి ఇక్కడ my self, రెండు కూడా మై సెల్ఫ్సే, అది reflexive, ఇది Intensive. ఎందుకంటున్నామంటే ఇక్కడ Intensive అంటే ఈ my self అనేది ఈ యాక్సిడెంట్ ఎంఫసైజ్ చేస్తుంది. I myself witness of the accident, నేను నాకు నేనుగా యాక్సిడెంట్ని చూశాను అంటే you are more emphasizing అనమాట అక్కడ. అలాంటప్పుడు దీన్ని తీసేసినా కూడా it gives full meaning. I witnessed the accident, I witness the accident, it contains full meaning. It here it is because it is emphasizing the noun only. Emphasis or intensifies, even if you remove, the sentence is right. But ఇక్కడ అది తీసేస్తే రిఫ్లెక్సివ్లో the sentence రూపమే మారిపోతుంది అండ్ సెంటెన్స్ కరెక్ట్ కాకుండా పోతుంది అనమాట. అది డిఫరెన్స్. అదే అనమాట ఇక్కడ a reflexive pronoun reflects back on the subject of the sentence, while an intensive pronoun emphasizes or adds more intensity to a noun. So ఇదండి ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇది యూజువల్గా ఎవరు అంత కాన్సన్ట్రేట్ చేయరు, చెప్పరు, బట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇంత మీనింగ్ చేంజ్ ఉంటుంది కాబట్టి. సో ఇలాంటి మంచి కంటెంట్ కావాలంటే my dear friends చూస్తూనే ఉండండి. ముఖ్యంగా మీరు షేర్ చేయండి, ఇష్టం ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మీలాంటి ఎంతో మందికి ఇది రీచ్ అవుతుంది. సో నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే you should get knowledge and you should get some good marks in the competitive exams. So my dear friends, please share it. If you like, really like it, and if not subscribed till now, please do subscribe. Thank you so much.